చేసిన రెండవ సూచక క్రియ.
పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్లయితే మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువుల వారు చేసిన సూచక్రియ కానా విందులో నీటిని ద్రాక్షారసముగా మార్చుట. ఇప్పుడు చూద్దామండి, యోహాను సువార్త నాలుగవ అధ్యాయం నలభై ఆరో వచనం చదువుకుందాం.
ద్రాక్షరసంగా చేసిన గలిలయలోని కానాను కానాకు ఆయన తిరిగి వచ్చెను. అప్పుడు కపెర్నహూములో ఒక ప్రధాని కుమారుడు రోగి అయి ఉండెను. యేసు యూదయ నుండి గలిలయకు వచ్చెనని అతడు విని ఆయన యొద్దకు వెళ్ళి తన కుమారుడు చావ సిద్ధమై ఉండెను గనుక ఆయన వచ్చి అతన్ని స్వస్థతపరచవలెనని వేడుకొనెను.
ఆమేన్. చాలండి. మనం గమనించినట్లయితే ఈ యొక్క రెండవ సూచక్రియ ఏంటి అంటే ఒక ప్రధాని కుమారుడు. ఎవరండి? ఒక ప్రధాని కుమారుడు ఎక్కడ ఉన్నాడు అంటే కపెర్నహూము అనేటువంటి ప్రాంతంలో నివసిస్తూ ఉన్నాడు. ఈ ప్రధాని కుమారుడు ఎవరంటే ఒక మంచి అధికారం కలిగిన వ్యక్తి. ఈ వ్యక్తి దగ్గర చాలా మంది ఉన్నారు మనుషులు. ఈ వ్యక్తికి అధికారం ఉంది, శక్తి ఉంది, సామర్థ్యం ఉంది. ఈ వ్యక్తికి సకలమైనటువంటి అవసరతలు తీర్చుటకు మనుషులున్నారు. ప్రధాని కాబట్టి సమస్తము ఇతనికి ఉంది. అయితే దానితో పాటు మనుషులందరికీ అన్నీ ఉన్నా ఏదో ఒక లోటు ఉండనే ఉంటుంది. పోయిన సంవత్సరంలో కొన్ని లోట్లు ఉన్నాయి, ఆ లోట్లన్నీ పోయినాయి. కొత్త సంవత్సరంలోకి వచ్చారు, మరా ఏదో ఒక లోటు కనబడుతూ ఉంటుంది. గమనిస్తే ఈ జీవిత యాత్రలో మరణించేంత వరకు మనిషి ఏదో ఒక లోటుతో ఉంటాడు. ఇది ఖచ్చితంగా సత్యం. ఎందుకంటారా? ఏమి నేను దేవుని నమ్ముకున్నా కదా, నాకు అన్ని లోట్లు పోతాయని అనుకునవచ్చు. కానీ మనం ఉంటున్న ఈ లోకము పాపపు లోకం, నమ్మకమైనటువంటి లోకం కాదు. కాబట్టి మనం జీవించినంత కాలం ఒకటి పోతే మరొకటి వస్తుంది, ఒకటి పోతే ఇంకొకటి వస్తుంది. ఇది సత్యం. ఇది ఏ విధంగా సత్యమో మనకున్న లోటు బాధ నుండి విడిపించుటకు మనకొక మార్గం ఉన్నది అనేది నిజమైన సత్యం. దేవునికి మహిమ కలుగును గాక. లోటు అనేది చివరి వరకు ఉంటుంది, ఏదో ఒక విషయంలో ఉంటుంది. అయితే దాని నుంచి తప్పించబడుటకు యేసే మార్గమై మనలను విడిపిస్తాడు. నమ్మిన వారు ఆమేన్ చెబుదాం. అందుకొరకే ఈ లోకంలో సమస్యలు రాకుండా ఉండవు, కానీ వచ్చినా తప్పించుకునే ఒక మార్గం మనకు ఉంటుంది. మనం గమనిస్తే చిన్నపిల్లలు వారికి ఉన్న బాక్స్, స్కూల్కి వెళ్ళేటప్పుడు బాక్స్ ఉంటుంది కదండి, లేదంటే క్యారీ బాక్స్ ఉంటుంది. దాని మీద కొన్ని పజిల్ ఇట్లా ఉంటుంది. చివరిలో ఒక చిన్న సిల్వర్ కలర్ యొక్క బాల్ ఉంటుంది, అది వాళ్ళు ఇలా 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 తిప్పినప్పుడు అది గమ్యం చేరాలి. దాని మార్గంలో ఎన్నో అడ్డు ఉంటుంది కదండి. మనం ఒకసారి చూపిస్తాలేండి, ఎన్నో అడ్డు ఉంటుంది. కానీ వాళ్ళు బాక్స్ అలా ఇలా ఇలా తిప్పి చివరిగా ఆ గోల్, ఆ యొక్క గమ్యం రీచ్ అవుతారు. మన జీవితంలో తప్పించుకునే మార్గం ఖచ్చితంగా ఉంది. ఇక్కడున్న వారు, వాక్యం వింటున్న వారు ఏ సమస్య చేతనైనా, ఏ అనారోగ్యము చేతనైనా బాధపడుతూ ఉంటే ఆ బాధ నుండి, అనారోగ్యం నుండి, సమస్య నుండి, కీడు నుండి తప్పించబడుటకు దేవుడు మార్గమును ఆల్రెడీ ఉంచి ఉన్నాడు. ఆ మార్గమును వెతుకుటకు మన కనులు విశ్వాసంతో చూడునుగాక. ఈ యొక్క ప్రధాని కుమారుడు, ఈ యొక్క ప్రధాని తన కుమారుడు కా ఈ యొక్క కపెర్నహూములో నివసించేవారు, వారి కుమారుడికి అనారోగ్యం వచ్చిందని ఒక బాధపడుతూ ఒక మాట విన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు కొన్ని రోజుల ముందు ఒక అద్భుత కార్యం చేశాడు. ఏంటంటే, ఒక వివాహము జరుగుతూ ఉంది. ఆ వివాహములో కావాల్సినటువంటి నీటిని లేదంటే ద్రాక్షారసం అయిపోయింది కాబట్టి ఆ కుటుంబానికి ఏమి రావాలి? అవమానం రావాలి. ఏదైనా వివాహంలో కావాల్సినటువంటి వంట వస్తువులు అయిపోతే ఏమొస్తుందండి? అవమానం వస్తుంది. ఫంక్షన్కి అందరినీ పిలిచాము, ఒక ముప్పై మందికి తక్కువ వచ్చింది ఫుడ్, ఏమంటారు? డెబ్బై మంది తినిన దానికన్నా ఒకరికి తక్కువ వస్తేనే కష్టము, ముప్పై మందికి వచ్చిందంటే ముప్పై చోట్లకెళ్ళి చాటి చెప్తారు. అయితే అక్కడ ఆ కుటుంబానికి రావాల్సినటువంటి అవమానమును దేవుడు ఆశీర్వాదకరముగా మార్చాడు. హల్లెలూయా. అవమానము రాకుండా అసలు వాళ్ళకి తెలియకుండానే నీటిని ద్రాక్షారసముగా మార్చి గొప్ప కార్యం చేసిన సంగతి ప్రధానికి తెలిసినది. ఆ వ్యక్తి ఉంటున్న ప్రదేశం కపెర్నహూము. హల్లెలూయా. కపెర్నహూములో ఉన్నాడు. ఈ వార్త విన్నాడు. తన కుమారునికి అనారోగ్యం వచ్చింది, చనిపోయే పరిస్థితి. ఒక కుమారుడో లేదో కుమార్తెనో పిల్లలు చనిపోతే తల్లిదండ్రులకు ఏ విధంగా ఉంటుంది? ఆ తండ్రి తట్టుకోలేక ఏం చెయ్యాలో తెలియక అన్నీ ఉన్నాయి. ప్రధాని, గొప్ప హోదా కలిగిన వ్యక్తి. ఆ వ్యక్తి అనుకున్నాడు, ఒకసారి ఆ నీటిని ద్రాక్షారసముగా మార్చిన యేసయ్య దగ్గరికి వెళ్ళాలనుకున్నాడు. ఆయన మరలా కానానుకు వచ్చాడని విని దాదాపు ముప్పై కిలోమీటర్లు కపెర్నహూము నుండి కానానుకు బయలుదేరి వచ్చేశాడు. దేని ద్వారా?
వినుట ద్వారా. దేవునికి మహిమ కలుగును గాక. యేసయ్య చేస్తాడని విని నమ్మిక ఉంచి బయలుదేరి వచ్చాడు. ఇక్కడ మనందరం కూడా సంఘముగా కూడి మారు మనసు రక్షణ బాప్తిసం తీసుకున్నామంటే ఏ విధంగా? సువార్తను, వాక్యమును, వాక్యమైన యేసయ్యను వినుట ద్వారా విశ్వసించి మారు మనసు రక్షణ బాప్తిసం తీసుకొని సంఘముగా కూడి ఆరాధన చేస్తున్నాం. దేవునికి స్తోత్రం. ఆ వ్యక్తి విన్నాడు. ఇప్పుడు చదువుదామండి నలభై ఏడో వచనం. యేసు
యేసు యూదయ నుండి గలిలయకు వచ్చెనని అతడు విని ఆయన యొద్దకు వెళ్ళి తన కుమారుడు చావసిద్ధమై ఉండెను గనుక ఆయన వచ్చి అతని స్వస్థతపరచవలెనని వేడుకొనెను.
అతడు విని ఆయన యొద్దకు వెళ్ళి, ఆమేన్. మూడు విషయాలు గమని గమనించాలి మనం నలభై ఏడో వచనంలో. అతడు విని ఆయన యొద్దకు వెళ్ళి తన కుమారుడు చావసిద్ధమై ఉండెను గనుక ఆయన వచ్చి అతన్ని స్వస్థపరచవలనని వేడుకొనెను. విను, వచ్చెను, వేడుకున్నాడు. ఈ దినాన మందిరానికి వచ్చాము, యేసుక్రీస్తు బాగు చేస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తారని విన్నాము, వచ్చాము. వేడుకుందామా? వేడుకుంటున్నామా? మందిరం అయిపోయే లోపల మనం ప్రార్థనలో వేడుకున్నట్లయితే ఈ వ్యక్తి వెళ్ళే లోపల యేసయ్య అన్నాడు. ఈ వ్యక్తి వచ్చి అడిగాడు, నువ్వు మా ఇంటికి రావయ్యా. ఇంకొక మాట మనం లోతుగా వెళ్దాం. మా ఇంటికి రావయ్యా అంటే మీ కుమారుడికి బాగా అయిపోయింది, వెళ్ళిపో అన్నాడు. ఈ వ్యక్తి ఉద్దేశం నువ్వు మా ఇంటికి వస్తే చాలు అనుకున్నాడు. యేసయ్యా, ఈ ఈ యొక్క వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి రాగా యేసు ప్రభు వారు కపెర్నహూములో అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి కుమారుడు చనిపోయే పరిస్థితిలో ఉంటుండగా ముప్పై కిలోమీటర్లు ఈ ఇటువైపు యేసు ప్రభు వారు ఉండి నీ కుమారునికి బాగా అయిపోయింది, వెళ్ళిపో అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అంటే యేసుక్రీస్తు వారి ప్రభువుల వారి మాటకు ఎంత దూరం అనేది అవసరం లేదు. పరలోకమునకు భూమికి ఎంతో దూరం ఉండొచ్చు, కానీ దేవుని ప్రేమ ద్వారా ఒక మాట పలుకుతే స్వస్థత కలుగుతుంది. దేవుని ప్రేమ ద్వారా ఒక మాట కలిగితే పలుకుతే అద్భుత కార్యం జరుగుతుంది. అందుకొరకే ముప్పై కిలోమీటర్లు అడ్డుగా ఉన్నా నీ కుమారునికి బాగా అయిపోయింది వెళ్ళిపో అన్నాడంటే సమయం అనేది దేవునికి కాదు, అవసరం లేదు. సమయం మీరి రావాల్సిన అద్భుతం జరగకపోయినా దేవుడు చేయగలడు. అందుకొరకే రాయబడిన మాట నలభై ఎనిమిదో వచనం చదువుకుందామండి.
యేసు సూచక క్రియలను మహత్కార్యములను చూడకంటే మీరెంత మాత్రము నమ్మరని అతనితో చెప్పెను. అందుకు ఆ ప్రధాని, ప్రభువా, నా కుమారుడు చావక మునిపే రమ్మని ఆయనను వేడుకొనెను. యేసు, నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికిన్నాడని అతనితో చెప్పగా ఆ మనుషుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను.
Praise the Lord. ఆమేన్. గమనించినట్లయితే మొట్టమొదటిగా ఆ వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువు వారి దగ్గరికి వచ్చినప్పుడు, అయ్యా మీరు అద్భుతం జరిగితేనే నమ్ముతారు, అద్భుతం జరగకపోతే నమ్మరు, అయితే నేను బాగు చేస్తాను. ప్రియమైనటువంటి వారలారా, ఈ దినాన మందిరానికి వచ్చాము, దేవుడు అద్భుతం చేస్తాడా లేదా అని సందేహించకుండా చేస్తాడు అని నమ్మాలి. ఆ వ్యక్తి రాగా యేసయ్య అన్న మాట ఒకటే, నీ కుమారునికి బాగా అయిపోతుంది వెళ్ళు అనగానే సరే ప్రభువా అన్నాడు. ఆ వ్యక్తితో యేసయ్య సంభాషణ జరిగిన తరువాత, యేసుక్రీస్తు ప్రభువుల వారు ఆ మాట సెలవిచ్చిన తరువాత ఆ వ్యక్తి బయలుదేరి ఇంటికి వెళ్ళాడు. వెళ్తూ మార్గంలో ఉన్నాడు. ఎన్ని కిలోమీటర్లు అండి? ముప్పై కిలోమీటర్లు. దగ్గరేనా? ఆ కాలంలో ఏరోప్లేన్ ఉందా? ఎంత గొప్ప గవర్నర్ అయినా, లేకుంటే బుల్లెట్ బైక్ ఉందా? పల్సర్ బైక్ ఉందా? కారు ఉందా? ఒకవేళ ప్రధాని కాబట్టి ఉంటే గుర్రం ఉండొచ్చేమో, వంటలు ఉండొచ్చేమో. ఆ వ్యక్తి వెళ్తూ వెళ్తూ ఉంటే ఆ వ్యక్తి దగ్గర పని చేయుచున్న ఒక వ్యక్తి ఈ యొక్క ప్రధానికి ఎదురుపడి నీ కుమారుడికి బాగైపోయింది అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వ్యక్తి వస్తూ ఉంటే బాగైపోయింది అన్నాడు. ఈ ప్రధాని ఒకే ఒక మాట అడిగాడు, ఏంటంటే నా కుమారుడు ఏ సమయమున బాగుపడ్డాడు అని అడగగానే నిన్నటి మధ్యాహ్నం ఒంటి గంటకి. అదే నిన్నటి మధ్యాహ్నం ఒంటి గంటకి యేసు ప్రభువుని ఈ వ్యక్తి కలుసుకొనగానే నీ కుమారుడికి బాగవుతుందని పలకగా ఆల్రెడీ బాగైపోయింది. ఆ దినాన ఫోన్ లేదు. ఏంటండి బాగైందా, కుమారునికి బాగైందా అని అడగడానికి. కాబట్టి ఎదురు పడినప్పుడు నిన్నటి దినాన ఒంటి గంటకి బాగైందయ్యా అని తన దాసుడు చెప్పగా సంతోషముతో తాను తన ఇంటికి వెళ్ళగానే తన కుటుంబం అంతా రక్షింపబడింది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినాన ఏ అద్భుతం కొరకు ఎదురు చూస్తున్నా దేవుడు చేయుటకు శక్తిమంతుడు, నమ్మదగిన దేవుడు, ఆశ్చర్య కార్యములు చేయగలిగిన దేవుడు. మన దేవుడు మనుష్యుల యొక్క మాటిచ్చి తప్పుతారు కానీ బైబిల్ దేవుడు ఎన్నటికీ తప్పడు. అయితే సమస్య రాకుండా ఉండదు, తప్పించుకునే మార్గం ఉంది. ఆ మార్గము వైపు మనం క్షుణ్ణంగా చూడాలి. దేవునికి స్తోత్రం. చివరిగా ఈ మాట చదువుకుందామండి. యాభై రెండవ వచనం.
ఏ గంటకు వాడు బాగుపడసాగనని వారిని అడిగినప్పుడు వారు నిన్న ఒంటి గంటకు జ్వరము వారిని విడిచెనని అతనితో చెప్పిరి. నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని యేసు తనతో చెప్పిన గంట అదే అని తండ్రి తెలుసుకొనెను గనుక అతడును అతని ఇంటి వారందరూ నమ్మిరి. ఇది యేసు యూదయ నుండి గలిలయకు వచ్చి చేసిన రెండవ సూచక క్రియ.
మరొకసారి నలభై ఏడో వచనం చదువుకుందామండి.
యేసు యూదయ నుండి గలిలయకు వచ్చెనని అతడు విని ఆయన యొద్దకు వెళ్ళి తన కుమారుడు చావ సిద్ధమై ఉండెను గనుక ఆయన వచ్చి అతని స్వస్థత పరచవలెనని వేడుకొనెను. యేసు సూచక క్రియను మహత్కార్యములను చూడ.
చాలండి. నలభై ఏడో వచనంలో ఈ విధంగా ఉన్నది, అయ్యా నీవు మా ఇంటికి వస్తేనే బాగవుతుందని ఆ వ్యక్తి నమ్మాడు. అంటే ఆ వ్యక్తి నమ్మకం ఎంతవరకు ఉందంటే నూరు శాతం ఆ వ్యక్తికి నమ్మకం లేదు, కొద్ది వరకే ఉంది. ఎందుకు కొద్ది వరకే ఉందంటే నువ్వు మా ఇంటికి వస్తేనే బాగవుతుంది అంటే మన భాషలో చెప్పాలి అంటే, అయ్యా ఒక విషయాన్ని బట్టి ప్రార్థన చేశాను, ఇప్పుడు జరిగితేనే బాగుంటుందని మన ప్రార్థన, అవునా కదా అండి? ఒకటి విన్నపం లేదంటే ఒక కోరిక ఆశతో మందిరానికి వచ్చాము, ఇప్పుడే బాగైపోతే ఇప్పుడే సమస్తం కావాల్సినది వస్తే బాగుంటుందని మన ఆశ. ఈ వ్యక్తి అంటున్నాడు, నువ్వు మా ఇంటికి వస్తేనే నా కుమారుడికి బాగవుతుంది, అదేవిధంగా నా కుమారుడు చావక ముందే మా ఇంటికి రా ప్రభువా అంటున్నాడు. ఆ వ్యక్తి యొక్క విశ్వాసం ఏంటి? యేసుక్రీస్తు ప్రభువుల వారు లేదంటే ఆ కుమారుడు చనిపోతే ఆ వ్యక్తి మళ్ళా బ్రతకడు అని అపనమ్మకం. చావక ముందే మా ఇంటికి రా, నా కుమారుని బాగు చెయ్యి అంటే ఎంతవరకు విశ్వాసం ఉంది? యాభై శాతం ఉంది, నూరు శాతం లేదు. చావక ముందే రా, వచ్చి బాగు చెయ్యి, చనిపోతే నీవు కూడా ఏమి చెయ్యలేవేమో అని అవిశ్వాసం. అయితే కొంత సమయము తర్వాత యేసు ప్రభు మాట ద్వారా వాక్యము విన్న తర్వాత నూరు శాతం విశ్వాసంతో బాగైపోయింది, వెళ్ళిపో అన్నాడు. ఈ దినాన యాభై శాతం విశ్వాసం ఉందా? నూరు శాతం ఉందా? మనలను మనమే పరీక్షించుకోవాలి. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. యాకోబు అనే వ్యక్తి మోసగాడై మోసం చేసి మోసపోయి ప్రార్థన చేస్తూ ఉంటే దేవునితో పోరాడుతున్నాడు. దేవా, ఇంతవరకు కావాల్సిన నా ఆశీర్వాదం కొరకు నేను పరుగు తీశాను, ఇప్పుడు నీవు నన్ను ఆశీర్వదిస్తే గాని నేను నిన్ను విడిచిపెట్టను అన్నాడు. దేవుడు అన్నాడు, అయ్యా యాకోబు, పగులు అవుతా ఉంది, అందరు వచ్చేస్తారు, నన్ను విడిచిపెట్టు, నేను పోతా అంటే నేను విడిచిపెట్టను అన్నాడు. లేదు దేవా, నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే, నేను నన్ను దీవిస్తేనే నిన్ను విడిచిపెడతానని గట్టిగా పట్టుకున్నాడు. యాకోబు ప్రార్థనకు దేవుడే దిగి వచ్చాడు. గట్టిగా పట్టుకున్నాడు, నేను వదలను వదలను వదలను. తెల్లవారుజామున అవుతుంది, మనుషులందరూ వస్తారు, విడిచు అంటే విడవలేదు. అప్పుడు అన్నాడు, నీ పేరేంటి? అయ్యా యాకోబు. యాకోబు అంటే మోసగాడు. నేను మోసగానయ్యా అంటే ఈ దినము నుండి నీ పేరు ఇశ్రాయేలుగా మారుస్తున్నాను అని దేవుడు పలకగా దేవుడు ఆ వ్యక్తిని దీవించి ఆశీర్వదించాడు. యాకోబు వలె మనం విశ్వాసంతో గట్టిగా దేవుణ్ణి పట్టుకోవాలి. దేవా, నీవు నన్ను ఆశీర్వదించండి, నాకున్న ఈ పరిస్థితి నుండి తప్పించండి అని గట్టిగా మనం దేవుని సన్నిధిలో ప్రార్థనా పూర్వకంగా విశ్వాసంతో ఉన్నప్పుడు దేవుడు అంటాడు, నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు, నీ ప్రార్థనకు జవాబును అనుగ్రహిస్తాడు. యాకోబు బాగున్నప్పుడు లోకములో బాగా నడిచాడు. ప్రార్థన చేసి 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 దేవుడు వదలమన్నా వదలకుండా గట్టిగా పట్టుకుంటే దేవుడు గట్టిగా గిచ్చాడు. ప్రార్థన అయిపోయి దేవుడు యాకోబును ఇశ్రాయేలుగా మార్చిన తర్వాత కుంటుకుంటా పోయాడు. ఎందుకు? అంతవరకు ప్రార్థన చేసి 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 ఆశీర్వదించేంత వరకు ప్రార్థన ఆపలేదు. మన జీవితంలో దేని విషయమైనా ప్రార్థన చేస్తున్నామేమో, దేవుడు ఇవ్వుటకు సిద్ధం. అయితే ఇచ్చేంత వరకు మన ప్రార్థన ఆపకూడదు, విశ్వాసం ఆపకూడదు. కాబట్టి విశ్వాసంతో ఈ లోక యాత్రలో నమ్మిక ఉంచుదాం. ప్రధాని కుమారుని బాగు చేసిన దేవుడు మన జీవితంలో మంచి ఉన్నతమైన స్థితిలో ఉంచి నడిపిస్తాడు. ఈ వాక్యాన్ని మన ఆత్మీయ మేలుకై దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.